చాలా చిట్టెలుక మూడు నెలల క్రితం మా ఇంట్లోకి వచ్చిందండి. చాలా డ్యామేజ్ చేసింది. దీన్ని చంపకుండా బయటికి ఎలా పంపించాలని ఆలోచిస్తుంటే మూడు నెలలకి ఒక ఐడియా వచ్చిందనమాట అండి. అంటే చాలా డ్యామేజ్ చేసింది. ఈ మధ్యనే బాగా డ్యామేజ్ చేసిందనమాట. ఇంక దీన్ని ఎలాగో పంపించేయాలని ఆలోచించాను. ఈరోజు ఎలాగైనా బయటికి పంపించేసేయాలి అని అనుకున్నాను అనమాట. మన సంకల్పం మంచిదైతే దారి అదే దొరుకుద్ది అంటారు కదండి. అలాగే దీనిపైన బోర్లించేసి బయట పడేద్దాము, గిన్నెలో బోర్లించేసి రివర్స్ చేసి బయట పడేద్దాము అని అనుకున్నాను అనమాట. ఇంకా లక్కీగా నా చేతికి పొద్దున్నుంచి స్టీల్ గిన్నె పట్టుకున్నానండి. ఈవినింగ్ వచ్చేసరికి గ్లాస్ జార్ వచ్చిందనమాట, ట్రాన్స్పరెంట్ జార్ వచ్చిందనమాట. చేతికి అంటే పక్కన ఉందనమాట. డైరెక్ట్గా కరెక్ట్గా అది అన్నం తింటుంది, కింద పడిపోయిన అన్నం ఉంటుంది కదండి, అది తింటుంది. నేను వెళ్ళిపోయి జాగ్రత్తగా బోర్లించేసాను అనమాట. ఇంకా మా అమ్మాయితో కొంతసేపు ఆడిపించాను ఎలకతో, పిల్లలు ఆడుకుంటారు.
కదా!
చాలాసార్లు బయటికి పంపించడానికి ట్రై చేశానండి, అయినా వెళ్ళలేదనమాట. మా వారు దీన్ని ఇలా బోర్లించేస్తే ఏమంటున్నారంటే, ఇంకా ఎలకలు పడ్డానికి వెళ్ళొచ్చు, మంచి ఉద్యోగం దొరికింది అని చెప్తున్నారనమాట సరదాగా. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇలాగా చిక్కుతుందని. ఎలక ఎలక చిక్కడం అయితే చాలా కష్టం అనమాట. ఇంకా కింద నుంచి ఒక పేపర్ తీసేసి రివర్స్ చేసేసి ఇంకా ఇది కూడా కట్ చేసేస్తుందేమో అన్న భయం వేసింది అనమాట. ఇంకా తీసుకెళ్ళి నేను మా అమ్మాయి పరిగెత్తుకుంటూ వెళ్ళి గోడ అవతల పాడేసి వచ్చాం.